కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత చంద్రబాబు సహకారంతో అభివృద్ధి సంక్షేమం ఎజెండాగా ముందుకు సాగమని, అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే 86 లక్షల రూపాయల సీఎం సహాయనిధి చెక్కులు పంపిణీ చేశామని, సీఎం చంద్రబాబు సహకారంతో ఎమ్మెల్యేగా నేను రాజ్యసభ సభ్యుడుగా బీదా మస్తాన్ రావు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని, కావలి నియోజకవర్గం అభివృద్ధిలో మీడియా కీలక పాత్ర పోషించాలని తెలిపారు.
ఆఫీసుల చుట్టూ తిరిగి సమస్య పరిష్కారం కోసం కంటే కూడా నేడు అధికారులే మన ముంగిటకు వచ్చి మన సమస్యను పరిష్కరించడానికి వారి ముందుకు వచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా కావలికి ఎనలేని సేవలు చేసినటువంటి సోదరుడు బీదా మస్తాన్ రావు గారు ఈ రోజున తెలుగుదేశంలో చేరటం, వారు నిన్నటి రోజున రాజ్యసభ ఎంపీకి నామినేషన్ వేయటం, ఈ నామినేషన్ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం, రేపు లేదా ఎల్లుండి యునానిమస్గా కూడా ఈరోజు మన కావలిలో ఉన్నటువంటి వ్యక్తి, కావలికి సేవ చేసినటువంటి వ్యక్తి మరొకరు కావలి సేవ చేయడానికి రాజ్యసభ సభ్యుడిగా రాబోతున్నందుకు కావలి తెలుగుదేశం పార్టీ వారిని స్వాగతిస్తూ, ఒక మంచి వ్యక్తి కావలి సేవ చేసే దాంట్లో నాతో కలిసి పనిచేయడానికి వస్తున్నందుకు, ఆ అవకాశాన్ని కావలి నియోజకవర్గానికి ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రేపటి రోజున యునానిమస్గా గెలువబోతున్న బీదా మస్తాన్ రావు గారికి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గం తరఫున వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి రైతు ఈరోజు పంటలు పండించుకోవాలి. చెరువులో నీళ్లున్నా నీళ్లను ఎలా యాజమాన్యం చేయాలి, ఎలా నిర్వహించుకోవాలి, చెరువులో ఉన్న నీళ్ళని విచ్చలవిడిగా వాడేస్తే తర్వాత భవిష్యత్తుకి ఇబ్బందులు ఎదురవుతుంది. కాబట్టి వీటిని కూడా వాటర్ మేనేజ్మెంట్, వాటర్ని ఎవరైతే యూజ్ చేసుకుంటున్నారో, ఎవరైతే ఉపయోగపెట్టుకుంటున్నారో వాళ్ళందరూ ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి వాటర్ మేనేజ్మెంట్ సిస్టాన్ని రైతులందరూ కూడా నడుపుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరలా ఈ రోజున రేపు 14వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా రైతులందరినీ కూడా కోరుకుంటున్నాం. రైతుల కోసం ఏర్పడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రాష్ట్రంలో నిరంతరం రైతుల అభ్యున్నతి కోసం, రైతుల యొక్క శ్రేయస్సు కోసం, రైతుల యొక్క ఆనందం కోసం పరితపిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున ప్రభుత్వం బీజేపీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు కూడా కలిసి ప్రజల ముందుకు వస్తున్నారు. ఈ సందర్భంగా మేము ప్రజలందరినీ కూడా మీ ద్వారా ప్రభుత్వం మంది, సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం, మన కార్యకర్తలు మీ ముంగిటికి వస్తున్నారు. వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో అందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచినటువంటి వ్యక్తులందరినీ కూడా ఆదరించి ఓట్లేసి గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రతి రైతు సోదరులు కూడా కోరుకుంటున్నాం.